రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 23, 2024. వారం గురువారం. తిథి పౌర్ణమి రాత్రి 7:42 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం 9:14 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:23 నుండి 3:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:54 నుండి 10:46 వరకు మరియు మధ్యాహ్నం 3:05 నుండి 3:57 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఉద్యోగ యత్నాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు, లాభాలు పొందగలుగుతారు. సన్నిహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఉద్యోగులకు విధి నిర్వహణలో ఆటంకాలు, చిక్కులు ఎదురవుతాయి. మాటల చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుని ముఖ్యమైన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు సమసిపోతాయి. సంబంధ బాంధవ్యాలు మరింతగా బలపడతాయి. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Karkataka Rasi. ప్రచురణ, స్టేషనరీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నిర్మోహమాట వైఖరిని అవలంబిస్తారు. సహోదర సహోదరి వర్గానికి మీ శక్తికి మించి సహాయ సహకారాలు అందిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. పొదుపు చేసిన ధనాన్ని కొత్త పెట్టుబడిగా పెడతారు. లిటిగేషన్ మనస్తత్వం కలిగిన వారి వల్ల చికాకులు తప్పకపోవచ్చు. వారిని దూరం పెట్టడం మేలు అని గ్రహిస్తారు. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. సంతాన పురోగతి మీరు ఊహించిన దానికన్నా మెరుగ్గా ఉంటుంది. ఆశించిన విధంగా కాకపోయినా బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. వ్యాపారపరమైన చర్చలు ఊపందుకుంటాయి. కన్యారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
అంతంత మాత్రంగా ఉన్న పరిచయాలను బలపరుచుకునే యత్నాలకు కాలం అనుకూలంగా ఉంది. మిత్రుల నుండి మందలింపులను ఎదుర్కొంటారు. మీ ప్రణాళికలో మార్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. రాని బాకీల వసూలు తలకు మించిన భారమవుతుంది. గతంలో చేయించిన ఇన్సూరెన్సులు ఉపయోగకరంగా పరిణమిస్తాయి. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కొంత ధనాన్ని అడ్వాన్సుగా ఇస్తారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన మార్పులు గోచరించడం లేదు. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. గాడి తప్పుతున్నాయని భావించిన వ్యవహారాలను క్రమ పద్ధతిలో నడిపించడానికి కృషి చేస్తారు. అనవసర విషయాలతో కాలయాపన సూచనలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆదాయ వ్యయాలలో సమతుల్యత ఏర్పడుతుంది. కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. భవిష్యత్తు ప్రయోజనాల దృష్ట్యా కొత్త పెట్టుబడులను పెడతారు. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Meena Rasi. విందు వినోద కార్యక్రమాల్లో నూతన పరిచయాలు ఏర్పడతాయి. అప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Meena Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.